ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్తస్టార్ మరో హీరోని హత్య, రాష్ట్రమంతా షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుందండి. చాలా మంది సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ ఉన్నారండి, మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మిస్ అవ్వకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఎటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. యూపీ గాయని మల్లిక అర్జున్ పుత్ అనగా అనుమానాస్పద మృతి. ఉత్తరప్రదేశ్ చెందిన ప్రముఖ గాయని, సినీ నటి విజయలక్ష్మి అలియాస్ మల్లికా రాజ్పుత్ సుల్తాన్పూర్లో అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. ఉత్తరప్రదేశ్ చెందిన ప్రముఖ గాయని, సినీ నటి విజయలక్ష్మి అలియాస్ మల్లికా రాజ్పుత్ సుల్తాన్పూర్లో మృతి చెందారు. పోలీసులు ప్రాథమిక విచారణ కుటుంబ కలహాలే ఆమె మృతికి కారణమని తెలుస్తుంది. పోలీసులు మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం తరలించారు. దర్యాప్తు ప్రారంభ. సుల్తాన్పూర్ నగర్ కోత్వాలి ప్రాంతంలో సీతాకుండలోని ఆమె నివాసం ఉన్న ఇంట్లో ఆమె మృతదేహం మంగళవారం లభ్యమైంది. సమాచారం తెలిసిన వెంటనే పోలీసులు అక్కడికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు. గాయని ఆత్మహత్య చేసుకున్న పోలీసులు ప్రాథమిక అంచనా వేస్తున్నారు. అయితే ఇక అనుమానాస్పదంగా ఉండడంతో పోలీసులు మరింత లోతుగా దర్యాప్తు అయితే చేస్తున్నారు.